సరే తిను సేపు, కొంచెం సేపు అయినా కూడా తినొచ్చు, మేము కొంచెం మాట్లాడి పెడుతుంది.
అరే ప్రపోజ్ చేస్తుందంట
ఏ,
పుట్టనే ప్రేమ పడగొట్టనే ప్రేమ.
ఓ ముద్దు తుడుచుకుంటున్నావు.
3 2 1 గో.
ఇది మా తమ్ముడు.
సరేగా.
ఏ ఇంకెంతసేపు సిగ్గుపడితే చూపించు.
You are my darling,
ఇగో చూడు, ఒకసారి చూడు.
చూడు చూడు.
చూడంటే
You my darling, come on the way, you are blazing, everything feeling it now. All my crazy feelings are.
అంటే అంతసేపు ఓపిక కూర్చొని కూర్చొని అయింది.
నొప్పి కాలే నీకు అసలు? ఆ నొప్పి కూడా ప్రేమగా భరించినావా?
ఆల్మోస్ట్ పడిపోయింది పిల్ల, చెంపకు పింపుల్లా.
నువ్వు నీ పోరిని అట్లా గలీజ్ చేయొచ్చా?
పోనీ ఒప్పుకొని ఒప్పుకొని ఒప్పుకొని.
షిఫ్ట్ అది కట్టప్ప పైకి, నరేష్ పైకి.
అవి అట్లా వాళ్ళ మీద ఈయన మీద ఉన్నంత ఇష్టం కాదు, అది వేరేది.
మరి అంటే ఒక్కొక్క
తేరి మేరీ మేరీ తేరీ మేరీ ప్రేమ కహానీ హై.
వీడియో వచ్చేసి ఏంటంటే అందరు అన్న టాటో వేయించుకుంటున్నా అని చెప్పేసి మరి నేను ఎందుకు వేయించుకోదని చెప్పేసి ఏకంగా మా గంగు టాటో వేయించుకుంటా అని చెప్పింది.
అంటే ఇప్పుడు ఆయన చిన్న చిన్న సిగ్గుపడతాడు, చిన్న చిన్న ఫుల్ బ్లష్ బ్లష్ అయిపోతాడా. ఆయన టాటో వేసుకుంటే ఎట్లా రియాక్ట్ అవుతాడు చూద్దాం.
నువ్వు వేసుకుని సిగ్గుపడాలి ఇక.
చూద్దాం అంటే అందరు అన్న తీసుకుంటున్నారు, రిపీటెడ్ బప్పు అన్న తీసుకుని గంగు అన్న తీసుకుని నేను గంగు తీసుకుని పోతా.
ఒకవేళ పడిపోతే ఏం చేస్తావు?
ఎంతకైనా ఈమెకి ఉంటది లోపల గంగు మీద.
అంత లేదా?
కేర్ చేస్తే కథం పడిపోతారు.
నాటకాలు చేయకు నువ్వు, నడుదా.
నువ్వు మోసం చేసినా వద్దామా తల్లి.
ఫీల్ అవుతున్నావు ఏంది?
కట్టప్పది గంగుది నరేష్ది ముగ్గురు
ముగ్గురు తెప్పించుకుంటే పంచుకుంటా ముగ్గురు నేను.
పంచుకో.
నేనైతే రాను నాయన, ఆ ముగ్గురు పంచాయతీలో నేను ఉండను. చలో స్టార్ట్. ఏది ఏ ఫోటో ఇప్పిస్తారు చూపి, ఫోటో చూపి.
ఇగో ఈ ఫోటో ఇప్పిస్తున్నాము.
ఈ లడ్డు ఫోటో వేయించుకుంటున్నా ఇప్పుడు.
లడ్డు ముత్తన అవతార ఈగిన సంచారి దేవర.
అట్లా అంటారా? లడ్డు లడ్డు అనుకుంటే ఏమంటారు?
లడ్డు కాదు, వేరేదాని ఇంకోటి.
ముద్దపప్పు.
పాండా
పాండా
పాండా.
పాండా గంగు.
సరే ఏడేయించుకుంటాం ఏ బట్ట మీద వేయించుకో, మంచిగా ఉంది ప్లేస్.
చేతికి.
ఈమెకి హ్యాండ్ చిన్నగా ఉంది, ఫోటో రాదు కాబట్టి ఇక్కడ వేయించుకున్నాం.
మస్తు ఉంటుందా?
ఈడ కూడా రాదు మరి, ఇంత
వస్తుంది. నువ్వు ఆ ఇంటికి తోటి కవర్ చేసినావు మెల్లగా. చూడు వెనకకంటే ఎంత పెద్దగా పట్టుంటుంది చూడు.
అరే ఇగో సరే వెనకకంట ఏం లేదు, నువ్వు
చూడు.
సెల్ నాడు స్టార్ట్.
చూడు అక్కడ.
నేను ఇట్లుంది, ఇట్లా చేసింది ఈమె.
A few moments later.
Tattoo అయితే కంప్లీట్ అయిపోయింది. గంగు టాటో అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అండ్ వేసుకునేటప్పుడు చాలా ఏడ్చింది. వాళ్ళ లవ్ అంతా మాకు అర్థం అయిపోయింది. దాంట్లో చూసేసాం. ఇష్టం అంటే ఇష్టం ఉన్న దగ్గర లవ్ కంపల్సరీ ఉంటుంది. అదే యాక్సెప్ట్ చేయాలి, ఇప్పటికన్నా యాక్సెప్ట్ చేయాలి అంతే. సో ఇది ఎట్లా ఉంది చెప్పండి. అండ్ గంగు రియాక్షన్స్ కూడా చూడండి. నాకు తెలిసి ఫస్ట్
కాదు, టైం పాస్ చేయడానికి అంతా అయినా ఎట్లా react
అంటే గంగుతో టైం పాస్ చేస్తున్నా.
ఆడాళ్ళు మీకు జోహార్లు ఆడాళ్ళు.
నరేష్ అట్లా కూర్చొని వీడియో తీస్తుండే. గంగు.
అరే అయినా ఇగో ఇది చూసి ఎట్లా రియాక్ట్ అవుతాడు, ఆ రియాక్షన్ క్యాప్చర్ చేయడానికి మాత్రమే.
ఒకవేళ ఫీలింగ్స్ తో ఆడుకోదు.
నువ్వే చెప్పాలి కాదు.
అర్థమైందా? లొకేషన్ వచ్చేసి Musheerabad police station beside B pillar number B1047 RR complex first floor.
ఏమైనా ఆఫర్స్ ఉంటే కూడా రివీల్ చేసేసాయి.
ఇప్పుడైతే ప్రెసెంట్ ఏం ఆఫర్స్ లేవు. ఆఫర్స్ ఏమైనా కావాలంటే మన ఆర్ట్ బస్ ఐడికి ఫాలో అయిపోతే మీరు ఆఫర్స్ ఏందో తెలుసుకోవచ్చు.
మనల్ని వచ్చేసి కొంచెం తక్కువ రేట్లో తీసేసుకుంటారు, వచ్చేసేయండి.
చలో బై గైస్.
ఇంటి దగ్గరకి అయితే వచ్చేసినాం. ఇప్పుడు పోయి వాళ్ళకి చూపిద్దామని అంటే గంగు ఈడ లేడంట, వాళ్ళ ఇంటి దగ్గర ఉండు. వాళ్ళ ఇంటి దగ్గరకు పోయే ముందు ఒకసారి అయితే బబ్బు అనికి నా చూపిద్దాం ఈడ.
అసలు ఎట్లా రియాక్ట్ అవుతారు? కానీ నిజంగా ఇష్టంతోనే వేయించుకున్నావు కదా.
ఇష్టంతోనే వేయించుకున్నా, కష్టంతో ఎందుకు వేయించుకుంటా అయితే అట్లాంటప్పుడు
ఇష్టం ఉన్నప్పుడు.
ఏం చేస్తున్నానో ఇంకా ఏమేం చేస్తాను.
ఇప్పుడు మీకు ఒక సర్ప్రైజ్.
సర్ప్రైజ్?
సర్ప్రైజ్ దిగు స్పందన మీకోసం ఒక సర్ప్రైజ్.
మాకే?
మీకే.
నాకు ఓవర్ ఇచ్చిన సర్ప్రైజ్ అనిపించదు, ఒక్కళ్ళు ఇస్తేనే అనిపిస్తుంది సర్ప్రైజ్. వాళ్ళు ఇక్కడ
ఇది ఎట్లనైనా నీకు సర్ప్రైజ్ కాదు, నీకు ఇది ఒక షాక్.
బయట ఉంటారు, బయట.
షాక్, ఒక షాకింగ్.
నువ్వు ఈ ఫస్ట్ షాక్ తాకుతా లేదా మేము చెప్తాం.
1 2
ఏంది ఏంది టాటా? మళ్ళా మీరు కూడా ఏమరా? ఎంతమంది సోప్ వేస్తారు ఆయనకి?
అంటే ఆర్డినరీ టాటా లేపించుకుంటారు, ఒక రోజు ఉంటుంది వెళ్ళిపోతుంది అది.
సరే ఇప్పుడు ఆమె ప్రేమను చూపిస్తుంది మనకి, చూడు.
సరే ముఖం చూపియా, పేరు ఒకటే చూపిస్తా.
అన్నది పాండాని రా.
పండు
అది అన్నదో కాదో తెలుసుకోండి.
పాండ కాదు అది పిండు.
అది పాండా.
అంటే అన్న పాండాలా కనిపిస్తుంది నీకు?
అన్నది మీరు అట్లా ఎట్లా అనుకుంటారు?
సరే చెప్పు, ఎవరు తెలుసుకో?
అన్న
3 2
గడ్డం చూసి గుర్తుపట్టరా.
గంగు.
పిల్లిగడ్డమా?
ఏ, చల్ గంగు ఎందుకు గంగు కాదురా.
గంగే 101 గంగే.
పిల్లిగడ్డ ముగ్గురు
సరే, ముక్కు మూతి చూసి
3 సంవత్సరాల నుంచి చూస్తున్నా గంగు గంగు.
ఏ
రెప్పల్ ఏంది?
ఖుషి మొత్తం.
ఎందుకు గంగుని లవ్ చేస్తున్నాను?
లవ్ చేస్తలే.
బెస్ట్ ఫ్రెండా?
అరే మధ్య క్యూట్ తారేంద్ర, ఎందుకనే అందుకే.
అరే కాదు, బెస్ట్ ఫ్రెండ్, అందుకే ఇష్టంతో.
నీకు టేస్ట్ లేదా?
అంటే మేము
లేదు.
క్యూట్ అంట, క్యూట్. సరే ఎప్పుడైతే
ఖుషి అయిపోతాడు ఇప్పుడు. ఏడు గంగేడి?
నిద్రపోతాడో పోడో.
ఆఫీస్ లో లేడు గంగు.
ఆ ఇంటి పైన ఫోన్ చేసుకున్న అప్పుడే.
ఆహా.
మళ్ళీ ఏడుందో తెలుసుకోవాలి.
ఏడున్నట.
వాళ్ళ ఇంట్లో.
ఒక్కదానివే పోతున్నావా?
అందరం పోతాం.
సో ఎప్పుడైతే అడిగిన పోయే
ఆ సర్ప్రైజ్ లో మనం కూడా ఒక పాలు పంచుకుందాం.
ఎంత ఖుషీలుందిరా, ఖుషీలుందిరా.
ముఖంలో ఆ నవ్వు, ఆ అందము. అంటే నువ్వు నార్మల్ గా అందంగా ఉంటావు లేకపోతే
ఎంతమంది ఆడపిల్లల జీవితాలు నాశనం చేస్తావరా దొంగ సచ్చిన.
వేసుకోవడం కూడా ఇది ఫస్ట్ టైం.
ఇది తుడుచుకో.
నీ ముఖానికి టాటో.
అందం అందం ఉంది ఆడ పోతే.
అది టాటో కాకపోతే ఏంది?
టాటో అది.
టాటో.
Permanent tattoo.
Permanent అని నేను మెన్షన్ చేయలేదు కదా.
ఇట్లా ఎక్కాలి. ఇగో నేను చూపిస్తా ఫిట్నెస్ అంటే. గంగ పిల్లు గంగ.
ఆయన
ఇలా చూసిరా ఎంత సపోర్ట్ చేస్తుంది? అరే కొట్టకరా, భయం అవుతుంది.
ఏం సపోర్ట్ చేస్తుంది?
ఫార్మర్స్ కి ఇంగో ఇక్కడ పచ్చదనం లేకపోయినా, హైదరాబాద్ లో పచ్చదనం లేకపోయినా గంగు పచ్చదనం లేకపోయినా పచ్చదనాన్ని ప్రోత్సహిస్తాడు.
చాలా ప్రిపేర్.
ఈడ నీళ్లు పోస్తాడు, ఇదే గడ్డి తింటాడు గంగు. నీళ్ళు పోస్తే అదే తింటాడు, మళ్ళీ నీళ్ళు పోస్తాడు.
గంగు లేడు.
నువ్వేం చేస్తున్నావు ఈడ?
నువ్వు వాళ్ళ ఇంట్లో నువ్వేం చేస్తున్నావు?
ఇట్లనే ఉంటే వచ్చిన ఇంటికాడ.
మీరు మారాలా?
ఎందుకు, ఏమైంది?
ఏం చేస్తున్నావు?
అరే ఇంట్లో ఉంటే ఏమైంది?
ఇంట్లోనే ఉంటారా మీరు?
మీ ఇంట్లో అయితే వచ్చి ఉంటలే.
స్పందన సర్ప్రైజ్ చేయడానికి వచ్చింది, వెళ్ళిపో పక్కకు వచ్చి స్పందన, నువ్వు లోపలికి.
ఏం సర్ప్రైజ్? ఆయన వచ్చినాక చెప్తా.
ఆయన ఏం అసలు?
చెడ్డీ వేసుకోలేడు.
అరే పిచ్చా నీకు?
గంగు తింటుండు, అన్నం తింటుండు.
రాగానే ముద్దు చూడక కాలు మోగుతా.
అన్నం తింటున్నావు గంగు?
ఏమిటద్దా? పిల్లకి షాక్, ప్లేట్ గిట్ కింద పడిపోయి మళ్ళీ కళ్ళు తిరిగి పడిపోగలను షాక్.
అరే నాకు తినిపిమంటే ఆమెకి తినమంటే.
ఏంది వీళ్ళిద్దరు? అరే సిగ్గుపడుతుంది. నీకోసం ఒక సర్ప్రైజ్.
అరే ఇప్పుడు ఎందుకు చెప్తున్నారు మీరు? ఆయన అన్నం తినని ప్రశాంతంగా పాపం.
ఏం సర్ప్రైజ్?
చెప్తా. నాకు కూడా కొంచెం పెట్టు గంగు.
ఆయనకు తెలుసు నువ్వు ఏం సర్ప్రైజ్ ఇవ్వమని.
కొంచెం దిష్టి తీసి
నాకు
నీకా? నీకు కూడా పెట్టా. ఎందుకు మీరు నా ఇంట పడ్డారు? ఎందుకు మా ఇంట్లోకి వచ్చారు అసలు? ఓర్రమన్నారు మరి?
ఆమ్లెట్
గుడ్డు పట్టుకోకు. పొద్దుగాల వడ్డీ.
ఏ జల్దీ తిను, పోదాం నాడు. నేను బయటకు వెళ్దాం బాయ్, అందుకే ఇల్లు ఇంటికి.
ఏమైంది?
అవును నిజంగా బాయ్.
అంత మంచిదేనా?
ఇప్పటివరకు మంచిగా
పెట్టే ఎంతసేపు తింటావు?
నువ్వు నవ్వుతున్నావు ఎందుకు? బ్లష్ బ్లష్ అవుతున్నావు.
నేను ఒక గిఫ్ట్ తీసుకొచ్చిన సరే తిను సేపు, కొంచెం సేపు అయినా కూడా తినొచ్చు, మేము కొంచెం మాట్లాడి పెడుతుంది.
ఓ గంగుకేనా?
అరే ప్రపోజ్ చేస్తాడంట.
పుట్టనే ప్రేమ పడగొట్టనే ప్రేమ.
చేతులు కడుక్కొని రాపో.
అదేంది?
చేతులు కడుక్కొని వస్తే నీకు ఒక గిఫ్ట్ ఇస్తా.
మాకు
నీకు కూడా కావాలా గిఫ్ట్?
నీకు కావాలా?
మాకు చెట్టలు ఉన్నారు గిఫ్ట్, చాలా గిఫ్ట్లు ఉన్నాయి.
నువ్వు ఒక లైక్ వీడియో కాల్ చేసినట్లు నువ్వు లోపటి నుంచి
నా చేతుల ద్వారా వదులుకున్నా గిఫ్ట్లని.
అంతే అంటావా?
సేమ్ నేను కూడా.
అరే నేను కూడా రా, నేను కూడా రా.
నేను కూడా.
నాకు ఎన్నో గిఫ్ట్లు దగ్గర దాకా వచ్చి దూరం అయిపోయినాయి.
నాకైతే దగ్గరనే ఉంది అది.
గోవిందా గోవిందా గర్ల్ ఫ్రెండ్ గోవిందా అయ్యిందా అయ్యిందా.
మంచిగా I love చెప్పు మంచిగా.
I love you కాదు.
వాళ్ళు ఇంకేం surprise bye?
కాదు.
I wish you అంటుంది.
ఒక గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నా.
ఆ గిఫ్ట్ లో మేము ఉండొచ్చా? మేము
గిఫ్ట్ల ముద్దు గిద్దు చేయగలవు అమ్మ తల్లి, నాకు
అవన్నీ నేను ఎందుకు ఇస్తా? కూర్చోన్నా.
మరి ఏమి ఉండొచ్చా? వెళ్ళిపోవాలి బయటికి?
నీకు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్.
కళ్ళు మూసుకో, కళ్ళు నావి కాదు, నీకు.
కళ్ళు మూసుకో. కళ్ళు మూసుకో.
3.
ఏయ్ చీర గలీజ్.
ఏ కాదు కాదు కాదు. 3 2
ఓ ముద్దు తుడుచుకుంటున్నావు.
3 2 1 గో.
ఏదో మజాకానికి వచ్చి
సీరియస్.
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 ఏ చూపి.
3 2 చూపి.
చూపి. చూపి.
ఏం చూపిస్తారు?
ఏమని చెల్లి చూపి.
3 2 3.
సెకండ్ టైం
చూపించారు
హారికకు చదువురా ఈనాడు అవుతుంది.
3 1 చూపి.
ఉల్టా చెప్తుంది.
ఏ చూపి.
గాలివాలుగా ఓ గులాబీ వాలి గాయమైనది.
3 2 1.
ఓపెన్.
ఓపెనా? నువ్వు ఓపెన్ చేయాలి. ఓపెన్ అంటున్నా.
ఏమో వేసుకొని వచ్చింది.
ఏంది పేరు? పాండా అంట.
పాండా నాదా?
నీ పాండా. పాండా అనేది మా తమ్ముడు ఇది మా తమ్ముడు.
నువ్వే కదా. సరేగా.
ఏ ఇంకెంతసేపు సిగ్గుపడితే చూపించు.
You are my darling, lingo lingo ling. What a feeling.
చూసినట్టయితే ఈరోజు ఎంత ఇష్టంగా స్పందన.
కాదు స్పందన, ఒకసారి టాటూ చూపి, కరెక్ట్ చూపి గంగు.
సిగ్గు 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 సిగ్గుపడుతుంది.
గంగు ఒకసారి చూడు నీ ముఖం ఏది?
ఏ
టాటూ వేయించుకుంటే ఏమనిపించింది చెప్పు.
ఇగో చూడు, ఒకసారి చూడు.
చూడు చూడు.
ఏ, అది
చూడంటే చూడా.
You my darling, come on the way you are blazing, everything feeling it now. All my crazy feelings are
ఆనందంతో
నీ ముఖమే గంగు కష్టపడి వేయించుకున్నా.
నువ్వు కష్టపడ్డావు, ఆలేస్తారు కదా.
అంటే అంతసేపు ఓపిక కూర్చొని కూర్చొని అయింది.
నొప్పి కాలే నీకు అసలు? ఆ నొప్పి కూడా ప్రేమగా భరించినావా?
ఆల్మోస్ట్ పడిపోయింది పిల్ల చెంపకు పింటుల్లా.
అది వేయించుకోవాలన్నా కూడా ఇష్టం ఉండాలా.
ఆ,
చెప్పింది స్పందన, ఇష్టంతోనే వేయించుకున్నా.
అంటే నీ గంగు బాయ్ ఫ్రెండ్ ఫ్రెండ్ లవరా?
ఫ్రెండ్ రా, బెస్ట్ అంత నేను అవన్నీ
ఫ్రెండ్తో కూడిన అన్ని.
రాధిక రాధిక టైప్ ఈమె. ఎట్లా చేస్తుంది? ఎలా టాటూ వేసుకొని ఏమంటుంది? ఆ ఫ్రెండ్ అంటుంది ఉన్నాంతో ఎప్పో నేను లవర్ లెక్క ఫిక్స్ అయిపోయినా, నాకు తెలియదు ఇక మళ్ళీ.
प्लान में छोड़ दिया मैं ओ जानू मेरे प्लान में छोड़।
టాటో
నుంచి మనం మంచి ఫ్రెండ్స్ కదా, ఆ ఫ్రెండ్స్ తో ఫ్రెండ్స్ వల్ల ఆ అభిమానం ఇష్టం తో
అంటే మాకు లేదు అభిమానము?
ఈడెందుకు చేయించుకోలే? ఈడెందుకు చేయించుకోలే? ఆడికి ఎందుకు చేయించుకోలే?
పండు
ఎందుకు చేయించుకోలే? అంటే మనుషులను అడ్డు చేస్తున్నారు మీరు టాటూలు వేసుకొని.
చేతుల మీద అట్లా ఉండదు, ఎప్పుడు మనసులో ఉండాలి.
వీళ్ళు ఇగో వీళ్ళ ప్రేమ ఎట్లాంటిది అంటే హ్యాండ్ బ్యాగ్ లాంటిది, అవసరం ఉన్నప్పుడే సంకలు వేసుకొని తిరుగుతారు.
అట్లా
వీళ్ళ ప్రేమ ఎట్లాంటిది అంటే హ్యాండ్ బ్యాగ్ లాంటిది, అవసరం ఉన్నప్పుడే సంకలు వేసుకొని తిరుగుతారు.
రైట్.
చెప్పక మాట ఏం అవసరం?
మరి టాటూ ఎందుకు వేసుకున్నావు?
అరే ప్రేమ ఇష్టంతో నేర్పించుకున్నా.
నాకు తెలిసి కాదు కాదు కాదు, నువ్వేమైనా పైసలు ఇచ్చేది ఉందా ఆమెకి? ఏమెకి మళ్ళీ ఎందుకు వేయించుకుంది?
ఇప్పుడు నెక్స్ట్ అడుగుదాం మనం.
అంటే మస్తు ఇసుక అంటే మీకు కాదు, నేను ఎట్లా నచ్చింది దీనికి అర్థమవుతుంది.
ఏ నీ టీషర్ట్, నీ బట్టలు, నీ డ్రెస్సింగ్ సెన్స్, నీ బుద్ధి, నీ హార్ట్.
నువ్వు మంచిగా బుద్ధిగా పాండలకు ఉంటావు కదా, అందుకే వేయించుకొని పాండా అని కూడా
ఎగ్జాక్ట్ పాండా ఎవరు రాసింది?
మంచి సరిపోయారులేండి.
రాపించినావా?
అవును.
అలా పండు అని రాసామనుకుంది, మళ్ళీ
సముద్రాలు అయినా రాధిక.
నీ ముఖం వేపించి గైన పేరు ఎందుకు రాపిస్తా?
చెప్పలేము అయ్యా, నా మీద కూడా ప్రేమ లేదా?
ఈ టాటో వేయించుకున్న బదులు ఇంకా మొత్తం నీ బాడీ అంతా దింపుకో.
అయ్యా బాడీ పట్టదు పట్టదు.
బాడీ అంతా ఇస్తావా?
టాటోలో వేపించుకుందాం అనుకున్నా.
సరే, అదేమని రాపించిన పేరాడ? గుండు అని ఎందుకు? పాండా పాండా అని ఎందుకు రాపించిన?
అంటే చెప్పినా కదా నువ్వు క్యూట్ గా లడ్డుగా మంచిగా ఉంటావని.
అంటే నీకు ఎక్కిరిస్తుంది, నీకు అర్థమైతలే ఆడ.
లేదు, నేను టెడ్డీ బేర్ లాగా ఉన్నాడని అంటున్నా.
అన్న టెడ్డి బేర్ అని ఎక్కిరిస్తుంది.
కానీ ఎక్కలేని సంతోషం వస్తుంది గంగు.
స్పందన ఫేస్ లో బ్లషింగ్ చూడు, ఆ బ్లషింగ్ ఆనందము.
అరే ఇప్పుడు టాటో వేయించుకుని వస్తే ఎవరైనా అట్లా బ్లష్ అవుతారు కదా.
సరే, నువ్వు ఎంత గలీజ్ అంటే కానీ పెంచిన మీ మమ్మీ టాటో వేసుకోకుండా ఈయన టాటో వేసుకోకుండా పిల్లలు.
కరెక్ట్ పాయింట్ ఇది.
మళ్ళా నిన్ను కనిపించిన మీ మమ్మీ చేసుకుంటే ఇమ్రాన్ ఎందుకు చేసుకున్నావు?
ఎందుకంటే ఇమ్రాన్ అన్న పెంచుకున్నాను నేను ఇమ్రాన్ అన్న.
నేను కూడా పెంచుకున్నారా భయ్?
నీ పేరేంటో చెప్పు పచ్చ బొట్టేసుకుంటా, నీ ఊరేంటో చెప్పు పెట్ట సర్దేసుకుంటా.
అరే చూడు ఎట్లా సపోర్ట్ చేస్తుంది.
రైట్ రైట్ రైట్.
నీ దగ్గర ఒక అనాథాశ్రమేమో ఉంది, ఒక గర్ల్స్ హాస్టల్ ఉంది నీ దగ్గర.
ఎవరున్నారో కూడా చెప్తా నేను.
నువ్వు చెప్పురా, ఫోన్ చేయరా, నువ్వు చెప్పు.
కాక ఎవరైనా టాటూ లేపించుకొని వచ్చి ఇట్లా సర్ప్రైజ్ చేయొచ్చు గంగుకి.
ఏం లేదు అట్లా, నువ్వు ఆయన ఇన్సల్ట్ చేయొద్దు బబ్బు.
చూసినా మా పోరు ఎట్లా మాట్లాడుతుందో?
చేసుకుంటారని మరి.
కాదు, ఎవరైనా టాటూ లేపించుకొని వచ్చి సర్ప్రైజ్ చేయండి గంగుకి. గంగు సర్ప్రైజ్ ఫీల్ అవుతాడు. ఎవరు వేయించుకున్నా.
ఒకసారి నించొని చూద్దాం ఇద్దరం పక్కన పక్కన.
హైట్ తక్కువ ఉంది.
కాదు, ఇద్దరు.
హైట్ తక్కువ ఉంది.
చూసినా నీ టీ షర్ట్ మీద కూడా పాండానే ఉంది, అందుకే నువ్వు అట్లే ఉంటావు.
తెలియలేదు పాండా అంటది చూడు.
పిచ్చిదా, ఆ పాప ఆయనే. టాటూ వేసుకున్నందుకు చాలా thank you, ధన్యవాదాలు. ఇట్లాంటి టాటూలు ఎంతో మందితోటి నువ్వు పంచుకోవాలని ఆశిస్తున్నా.
మర్చిపోతా, నీకు ఒక్కటే చేపించుకున్నా లైఫ్.
ఇప్పుడేమో ఇట్లా అంటది, కాలేజీ పోతే ఇంకోటి అంటది, ఇంటి పక్క పోతే ఇంకోటి అంటది. ఏం బకరంగా మీడా?
నేను అన్నాను అట్లా గంగు.
అది కాదు. అట్లా కాదు.
నువ్వు తప్ప నాకు ఎవరు తెలియదు తెలుసా?
అది కాదు, ఎంతమంది టాటాలు లేపించుకుందాం అట్లా.
ఓ అమ్మ బొచ్చు అంటున్నా నాయనా.
చెప్తున్నా.
వీళ్ళ మనసు ఎట్లాంటిదిరా అని తెలియదు. వీళ్ళు ఎట్లా అంటే భయ మనం టాటూ చూసి మురిసిపోతాం, వాళ్ళు మన వెనకాల ఉన్న టాలెంట్ ని మొత్తం అమ్మేస్తారు వాళ్ళు మళ్ళీ.
మనుషులు
రైట్, కరెక్ట్ ఇది.
మొత్తం నాశనం చేస్తారు. ఇప్పుడప్పుడు ఎదుగుతున్నా భయ నేను. ఈ టాటూలు వేసుకొని నన్ను లవ్ you give అంటే నేను ఎడభరిచిపోయా. నాతో
అన్న పాప మనోడు అన్నం కూడా తినకుండా అన్నం
అన్నం కూడా తింటారు. అసలు మనం ప్రేమిస్తే అన్నంని కూడా క్లియర్ చేయం భయ, అంత
కళ్ళలో మొత్తం టాటూనే వస్తుంది.
నేను ఇంత ఇష్టంతో నేర్పించుకొస్తాను, అట్లా ఇంట్లో అట్లా ఎట్లా చెప్తూ?
ఇప్పుడు ఏంది, ఇప్పుడు నీకు ముద్దు పెట్టి సమాధానం చేయాలా చెప్పు?
కాదు, నువ్వు దీని గురించి టాటూ వేయించుకున్నావు కదా, నువ్వు ఎట్లా ఫీల్ అవుతున్నావు చెప్పు.
అసలు టాటో ఒక అద్భుతాన్ని చేసింది.
అది కాబోయే ఒక రాజ్యాంగం.
ఎలా ముట్టుకో ముట్టుకో.
నా లైఫ్ లో ఫస్ట్ టాటూ తెలుసా?
ఏంది?
ఫస్ట్ టాటూ ఇది.
ఇంకేం చేసుకుంటావు?
కాదు, అది ఎన్ని రోజులు ఉంటుంది?
ఇప్పుడు ఎదుగుతున్నావా?
స్టార్టింగ్ అంగుతో స్టార్ట్.
ఎవరైనా ఫస్ట్ అండ్ లాస్ట్ అంటారు కానీ నువ్వు ఫస్ట్ అన్నా అంటే ఇంకెన్ని నెంబర్?
అమ్మో, నీ దగ్గర ఇంకెంత మంది టిల్లులను బాగా చేస్తావు అర్థమైతే.
నువ్వు నీ పోరిని అట్లా గలీజ్ చేయొచ్చా?
పోనీ ఒప్పుకొని ఒప్పుకొని ఒప్పుకొని. ఒప్పుకొని.
ఇగో నేను గర్ల్ కాబట్టి గర్ల్ ని పోరి అనకపోతే ఏమంటారు?
పోరి, పోరి అన్న ఒప్పుకొని.
ఫ్రెండే నేను.
సిగ్గుపడుతున్నా.
సరే ఇగో, ఇగో. సరే స్పందన ఇగో.
ఆమె
సరే సేమ్ ఇంకొక అమ్మాయి కూడా సేమ్ గంగుకి ఇట్లా టాటూ వేసుకొని వస్తే ఏమంటారు?
వేరే వాళ్ళు ఎందుకు వేసుకుంటారు?
ఇది రైట్. చెప్పు ఇప్పుడు చెప్పు.
చాలా ఎంతగానో సిగ్గెందుకు పడుతున్నావు గంగు?
సిగ్గు అది కళ్ళలే వాడితే తీసుకుంటా, దానికి సిగ్గు అంటే.
ఊపాలా నేను?
అగో.
ఎందుకు గంగు అంటే అంత అంత ఎందుకు?
నా ఫ్రెండ్.
అందరు దోస్తులే.
మేమిద్దరం పర్సనల్ గా ఫ్రెండ్స్ చాలా.
ఇందాక స్టూడియోలో ఆమె ఏం చెప్పింది తెలుసా? అన్న ఇద్దడు అని చెప్పింది. మరి
చెప్తున్నా కదా, మీరు అందరు రాధికలే. ఎప్పుడు చెప్తున్నా ఏం భయ అర్జున్?
రాధికలే, రాధికలు.
నమ్మితే మా మొగాలు నమ్మితే ప్రాణం ఇస్తారా వీళ్ళు. ఇగో వీళ్ళు నమ్మితే ప్రాణాలు తీసేస్తారు. ఇగో వీళ్ళు నమ్మినామంటే మనం-
నమ్మించి గొంతుకు వస్తారు వాళ్ళు, నమ్మించి గొంతుకు వస్తారు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
కుతికే కోసేస్తారు, కుతికే లాగా తినిపించి ఆయన.
ఇగో సరే, తినిపిస్తానే ఉంది.
నేను తినిపిస్తాను కొంత పోయి ఇంకేం.
దేని గురించి చేయించుకునే ఎప్పుడు లేదు.
సార్ రీజన్
అంటే ఇగో నాకు ఇక్కడ అందరికన్నా ముందు ఫస్ట్ ఈయననే పరిచయం కాబట్టి ఆయన మీద ఉన్న ఇష్టం ఎట్లా ఎక్స్ప్రెస్ చేయాలి అర్థం కాక టాటూ వేయించుకొని
మధ్యలో మధ్యలో అటు షిఫ్ట్ అయింది కటప్ప పైకి, నరేష్ పైకి.
అవి అట్లా వాళ్ళ మీద ఈయన మీద ఉన్నంత ఇష్టం కాదు, అది వేరేది.
మరి అంటే ఒక్కొక్క
तेरी मेरी मेरी तेरी मेरी प्रेम कहानी है मस्त।
సారీ స్పందన, నేను ఆల్రెడీ ఒకళ్ళని ట్రై చేస్తున్నా, పడతలే.
అవునా? అయితే మరి నన్ను మర్చిపోతావా?
నువ్వు ఓరే అమ్మ తల్లి, నాకు అర్థమైతలేదు. ఓరిమే
టాటూ వేయించుకున్నా కదా నీకోసం.
ఏ టాటూ వేయించుకున్నా బట్టలు చెప్పుకోవాలి ఎప్పుడైనా?
ఇంటికి ఎందుకు ఇట్లా వేయించుకుందా అనుకున్నావు? నీకోసం.
నీకోసమే గంగు.
ఇగో నీకోసం నా కోసం కాదు గంగు, టాటూ వేయించుకున్నా. నువ్వు నాకు రిటర్న్ గిఫ్ట్ ఏమి ఇస్తావు?
రిటర్న్ గిఫ్ట్ అంట.
చందంగా ఎట్లా తయారవుతున్నావు స్పందన ఈ మధ్య నువ్వు?
టాటూ వేయించుకున్నందుకు రిటర్న్ గిఫ్ట్ ఏమి ఇస్తావు?
అంటే గిఫ్ట్ కోసం వేయించుకున్నా.
చెప్పలే 10,000.
ఇష్టంతో నేర్పించుకున్నా. గిఫ్ట్ ఇస్తే మెమరీ లాగా దాచిపెట్టుకుంటా.
సరే ఒక మెమరీ కార్డ్ తెచ్చేసి ఇంట్లో పెట్టుకో.
అయినా సరే, రేపు
రేపు తెచ్చిస్తా, రేపు తెచ్చిస్తా, రేపు పక్కేస్తా. నీ మీద ఒట్టు, నీ మీద ఒట్టు,
నా మీద వద్దు.
అంటే నా ఒట్టును కూడా నమ్మలేకపోతున్నా.
ఇంకా ఇంకేం ఇష్టం?
అంటే నేను ఒట్టులను నమ్మని.
ఇగో నువ్వు మెమరీ,
నీ మాట చాలు నమ్మనీకి.
నువ్వు మెమరీ కార్డు ఇస్తే
ఆడుకున్నావు అమ్మా నువ్వు నిజంగా. ఏమి ఇన్స్టాగ్రామ్ చూడరు, మొత్తం మొగలు ఉంటారు.
కాదు, నువ్వు మెమరీ కార్డులు తీసుకునే జమానా కాదు ఇది.
నాకు ఇప్పుడు ఫోన్ చూసుకుంటే ఒక డౌట్ వచ్చింది అన్న.
నీకు చాలా డౌట్లు వస్తాయి.
ఈమె ఆమె ఇద్దరు కలిసి టాటూ వేయించుకుని వస్తే ఇద్దరు అంటే ఓవర్ని ఎక్కువ ఇష్టం.
ఇష్టపడుతున్నావు.
నీకు తెలుసురా నేను ఎవరిని ఎక్కువ ఇష్టపడుతున్నా, చెప్పాల్సిన అవసరం లేదు.
101% స్పందన.
చెప్పాలా నిజంగా? ఇద్దరిని పెళ్లి చేసుకుంటా, నాకు అభ్యంతరం లేదు.
ఈయననే పెద్ద ఆటగాడు, ఈయననే రాధిక మేల్ వర్షన్, ఈయన ఇంకా మమ్మల్ని అంటుండు.
నాకు ఫ్రెండ్స్, నాకు అసలు ఆడల జోలి పోక లేదు అన్న ఒక సంవత్సరం అవుతుంది.
సంవత్సరం అవుతుంది.
ఎందుకంటే నాకు పెళ్లి చూపులు అవుతున్నాయి ఇట్లా అని నాకు పెళ్లి చూపులు అయ్యేటట్టు లేవు. నాకు ఎవరు లవర్స్ లేరు, ప్లీజ్ ఎవరైనా లవ్ చేసి చేయరు.
గంగన్న నేను నల్ల బంగారం.
ఆల్రెడీ
లవ్ కాదు ఇష్టంతో ఈడ పెట్టుకున్నాడు ఆల్రెడీ.
అన్న గంగన్న. నువ్వు కర్రగా ఉంటే నీ మనసు మొత్తం తెల్లగా ఉంటది గంగన్న.
వానికి తెలుసు, ఇంకొకళ్ళకి కూడా తెలుసు, చెప్పాల్సిన లేదు.
తెలుసు.
ఇంకొకరు ఎవరో కాదు, ఆయనే. మీరు మళ్ళీ ఏమో అనుకున్నారు.
నన్ను పిచ్చోని చేస్తుంది.
సరే మొత్తానికి టాటూ వేసుకున్నందుకు చాలా ధన్యవాదాలు.
ఆల్రెడీ పిచ్చోడే కదా ఇంకా.
వందన అక్కడ ఉంది.
మా దగ్గర రాక.
స్పందన దూరం ఉండి
మూతిగా మూతి వస్తున్నావు నువ్వు.
నేను ఈడనే కూర్చున్నా.
ఒక మొగోడిని ఇట్లా చేస్తున్నారు వీళ్ళు.
నిజంగా నువ్వు బ్రష్ చేయక ఎన్ని రోజులు గంగనా?
నేను ఇప్పుడే లడ్డు తిన్నరా.
బ్రష్ చేయక అని అడిగింది వాడు, లడ్డు తిన్నావా అని అడిగాడు.
3 months.
Laddu.
నిజంగా?
నిజంగా.
నిజంగా 3 months అవుతుంది.
బ్రష్ ఎవడు చేస్తాడు రా ఇవాళ రేపు యాప పుల్లతోటి చేసుకుంటాను.
న్యాచురల్ చూసినా బయట కూడా న్యాచురల్ పొలం పెంచుతుండు.
లాస్ట్ ఒక మాట
టాటో వేయించుకొని వచ్చింది.
ఇట్లాంటి టాటో నాకు ఏ పిల్ల వేసుకొని చూపించలేదు. ఫస్ట్ టైం మన స్పందన గారు ఇంత మంచి నా ఫేస్ టాటో వేసుకున్నందుకు చాలా thank you స్పందన.
ధన్యవాదాలు.
హైలైట్ చూసినా నీ ఫేస్ తెల్లగా పడ్డది దాంట్లో.
అంటే తెల్లగైనా చూడ్డానికి నల్ల ఉంటాడు కానీ మనసు తెల్లదే.
ఏ కన్ను ఎప్పుడు చదవని పుస్తకమై వీరు.